దేవునికి మహిమ. అర్థమైందా? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆ ఖడ్గం ఎవరి మీద పడిందంటే నజరేయుడగు యేసు మీద పడింది. నజరేయుడగు యేసు ఎవరో కాదు, సృష్టికర్త, మనందరినీ సృష్టించినటువంటి నిర్మాణకుడు, మన జీవదాత. ఆయన చేసిన సృష్టి ఎఫెక్ట్ అయినప్పుడు ఆయనే వచ్చి వారిని రక్షించడానికి తన్ను తాను ఆహుతి చేసుకోవాల్సి వచ్చింది. ఇక వేరే ప్రత్యామ్నాయం లేదు. ఇప్పుడు యేసునందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తీసము పొందిన వారంతా ఏ మార్గంలోకి వచ్చారు? ఇక జీవ మార్గంలోనికి ప్రవేశించారు. ఏ మార్గంలోనికి? ఆ జయించిన వానికి జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును అన్నాడు. ఇప్పుడు దారి ఏర్పడింది. దేవుని దగ్గరకు పోవటానికి, జీవవృక్ష ఫలం చేరటానికి, జీవ మార్గంలోనికి ప్రవేశించడానికి దారి ఏర్పడింది. దారి వేసిన వాడు యేసు, దారే యేసు. స్తోత్రం.